Vijji Arts and Vlogs. Present మనమైతే మహారాష్ట్ర ఔరంగాబాద్ జిల్లాకి ఒక 30 కిలోమీటర్ల దూరంలో elloracaves దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు మనము ఎల్లోరా కేవ్స్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. elloracaves వచ్చేసి దాదాపు ఒక 600 సంవత్సరం నుంచి 1000 సంవత్సరాల లోపు కట్టబడినటివి ఇవి. ఇక్కడ మొత్తం 34 గుహలు ఉంటాయి. ఇవి వచ్చేసి హిందూ మతానికి, జైన మతానికి, బౌద్ధ మతానికి సంబంధించినటివి. ఇక్కడ 16వ గుహలో kailashtemple అనేది ఉంటుంది. అది మాత్రం ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. అది కూడా మన వీడియోలో చూపిద్దాము. ఇంకా మీరున్న బిజీ పనులలో ఇంత దూరం వచ్చి ఇంత దూరం ఎవరు రాలేరు, చూడలేరు కూడా. కాబట్టి మన వీడియోని లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి వీడియో ఇది. అలానే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా elloracaves గురించి వస్తే ఇవి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ ద్వారా గుర్తింపు పొందినవి. ప్రపంచంలోనే ఖచ్చితంగా చూడవలసిన ప్లేసెస్లో elloracaves కూడా ఖచ్చితంగా ఒకటి. ఎందుకంటే అంత బాగుంటాయి ఇవి. kailashtemple అనేది ఎవరు కట్టించారో తెలీదు ఫ్రెండ్స్. ఇంకా మనము elloracaves దగ్గరికి వెళ్ళి అక్కడ మాట్లాడుకుందాము. మనమైతే ఇప్పుడు ఎల్లోరా కేవ్స్లోకి వచ్చేసాము. ఇప్పుడు కేవ్స్ 1 to 6 చూద్దాం పదండి. ఒకసారి వ్యూ చూడండి. అక్కడి నుంచి కేవ్స్ ఇవన్నీ 1 to 6, 1 నుంచి 6 గుహల వరకు ఇక్కడ ఉంటాయి ఇవన్నీ. ఇంకా ఒక్కొక్క గుహని చూసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్దాం పదండి. కేవ్ నెంబర్ 1 అనేది ఎందుకు కట్టించారంటే బౌద్ధ మతంకి నమ్ముకున్న వాళ్ళు యాత్రలు చేసేవాళ్ళు అనమాట. ఆ కాలంలో ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళేవాళ్ళు. వాళ్ళకి వర్షాకాలంలో ఎక్కడ ప్లేసు నివసించడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలాంటి గుహలు నిర్మించుకున్నారు 1 నుంచి 5 వరకు. చూడండి, ఇక్కడ లోపలికి వస్తే ఎటువంటి వర్షము, ఎటువంటి ఆపద ఏమి దగ్గరకు రావు వాళ్ళకి. కాబట్టి ఇవన్నీ నిర్మించుకున్నారు. ఇవన్నీ చాలా విశాలంగా ఉంది కేవ్ నెంబర్ 1. ఇప్పుడు మనము ఇక్కడ ఏమున్నాయో చూద్దాం పదండి. లోపలైతే ఏం లేవు, కానీ చాలా బలంగా ఉన్నాయి. నా వాయిస్ నాకే రీసౌండ్ వస్తుంది ఫ్రెండ్స్ ఈ గుహలో, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతం రెండవ గుహలో ఉన్నాము. రెండవ గుహలో ఎక్కువగా స్తంభాలు చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. ఇక్కడ మెయిన్గా మనకు బుద్ధుని విగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. స్తంభాలు చూడండి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మరి ఇదంతా ఒకే కొండలో నిర్మాణం జరిగింది, ఒకే కొండరాయి ఇదంతా. మరియు ఇక్కడ మధ్యలో ఒక లోపల ఒక గర్భగుడిలా ఉంది, అందులో ఈ బుద్ధుని విగ్రహం ఉంది.
ఇది కేవ్ నెంబర్ 5. ఈ కేవ్ నెంబర్ 5 అనేది బుద్ధుడు కాలంలో బోధిసత్వాలు ఉంటారు. వాళ్ళు డైనింగ్ రూమ్కి అసెంబ్లీ హాల్గా దీన్ని యూజ్ చేసుకునే వాళ్ళంట. చూడండి ఎంత పెద్దగా ఉందో అసెంబ్లీ హాల్. అంటే వాళ్ళు చర్చించుకునే వాళ్ళు అన్నమాట విషయాలు. బుద్ధుడు మధ్యలో కూర్చొని వాళ్ళ శిష్యులందరూ కూర్చొని మాట్లాడుకోనికి అసెంబ్లీ హాలు, డైనింగ్ రూమ్ ఇది. నెక్స్ట్ 1, 2 కేవ్స్ కంటే 5వ గుహ చాలా పెద్దదిగా ఉంది. మధ్యలో బుద్ధుడు ఇలా ఆసీనులై ఉన్నారు. చూడండి, ఆయన దగ్గర ఎటువంటి లైటింగ్ లేదు, కానీ ఇది ఎలా కనపడుతుందంటే డైరెక్ట్ సన్లైట్ అనేది ఆయన విగ్రహం పైన పడేలాగా ఇక్కడ చెక్కారు. ఇప్పుడు మనము కేవ్ నెంబరు 1 నుంచి 5 వరకు చూసాం కదా, ఆల్మోస్ట్ అన్నీ ఒకేలా ఉంటాయి కేవ్ నెంబర్ 1 నుంచి 9 వరకు. ఇప్పుడు డైరెక్ట్ మనం 10th cave దగ్గరికి వెళ్దాం పదండి. అది ఎక్సలెంట్గా ఉంటుంది, ఇంకా వీటికంటే వెరైటీగా ఉంటుంది అక్కడ. దాన్ని విశ్వకర్మ కేవ్ అంటారు. మిగతా విషయాలు అక్కడ కూర్చొని మాట్లాడదాం పదండి. elloracaves మొత్తం చూడాలి అంటే 34 కేవ్స్ ఒక రోజు కూడా సరిపోదు. ఎందుకంటే ఇవి మొత్తం ఒక 2 కిలోమీటర్ల పొడవునా ఉంటాయి. పైగా ఇప్పుడు మనము 10వ నెంబర్ కేవ్ దగ్గర ఉన్నాము. దీనిని విశ్వకర్మ కేవ్ అని అంటారు. విశ్వకర్మ అనే శిల్పకారుడు ఈ కేవ్ని ఒకే రోజులో మాత్రమే కట్టాడంట. అది ఎలా ఉందో మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ప్రధానంగా ఈ విశ్వకర్మ గుహ అనేది దేనికి ఉపయోగిస్తారంటే ఒక పూజా మందిరంగా ఉపయోగిస్తారు. దీనిని చైత్య హాల్ అని అంటారు. ellora caves చూడడానికి ప్రతిరోజు కొన్ని వేల మంది వస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఎక్కువ సౌండ్స్ అవన్నీ ఉంటాయి. కాబట్టి అక్కడ మనం వాయిస్ ఓవర్ అనేది ఇవ్వలేము. ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం చైత్య హాల్లోకి ఎంటర్ అయినాము. బుద్ధ భగవానుడు చూడండి ఎలాంటి పొజిషన్లో కూర్చొని ఉన్నాడో. ఇది ప్రేయర్ హాల్ అనమాట. ఇంకో విషయం, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ గుహలో ఒక శబ్దం మనము చేస్తే ఆ శబ్దమే మనకు రివర్స్లో 10 సార్లు రీసౌండ్ అనేది వినపడుతుంది. అదే ఈ గుహలోని యొక్క స్పెషాలిటీ. మేము ట్రై చేసాము, ఇది చాలా ఆశ్చర్యంగా అనిపించింది మాకు. పక్కన కూడా వేరే ఆయన ట్రై చేస్తున్నాడు, కానీ అవి డిస్టర్బెన్స్గా ఉంటుంది. కానీ రియల్గా మీరు వచ్చి చూస్తేనే ఆ ఫీలింగ్ అనేది వేరేలా లెవెల్లో ఉంటుంది. చాలా అసలు ఏ రాయి ఇక్కడ వాడారో కట్టడానికి అనేది మాకే ఎవరికి అంతుపట్టని ఆశ్చర్యం. అది ఏదైనా కానీ మనం మాట్లాడినా కూడా అది మనకు రివర్స్లో 10 సార్లు రీసౌండ్ అనేది వినపడుతుంది అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి కింద ఈ 10వ కేవ్లో కింద మరియు పైన కూడా చూడడానికి ఉంటాయి. కింద మనం చూసేసాం కదా, ఇప్పుడు నేను పైకి వచ్చాను. ఈ పైన వచ్చేసి ఈ విగ్రహాలన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొన్ని డిజైన్స్ అనేటివి కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి మీరు.
మొత్తం కేవ్స్ చూడనీకి ఒకరోజు కూడా సరిపోదని చెప్పాను కదా ఫ్రెండ్స్. అందుకే నేను ఏం చేశానంటే మెయిన్ మెయిన్గా మీకు చూపించాలనుకుంటున్నాను. ఇప్పుడు మనము కేవ్ నెంబర్ 14లోకి ఎంటర్ అవుతున్నాము. కేవ్ నెంబర్ 1 నుంచి 12 వరకు అన్ని బుద్ధిస్ట్ కేవ్స్ అని చెప్పాను కదా. ఇప్పుడు మనం చూడబోయేది హిందూ కేవ్స్ అనమాట. అంటే ఇక్కడ మన హిందూ దేవుళ్ళకు సంబంధించిన బొమ్మలు ఉంటాయి. అంటే కేవ్ నెంబర్ 14. ఈ కేవ్ని, ఈ గుహని ఏమంటారంటే రావణ్కి ఖాయ్ అంటారు. అంటే రావణాసురుడు కైలాస పర్వతాన్ని, ఈశ్వరుణ్ణి, పార్వతిని కైలాస పర్వతాన్ని ఎత్తే సీను ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ కింద రావణాసురుడు 10 తలలు ఉన్నాయి చూడండి. రావణాసురుడు, అది పైన కైలాస పర్వతము, ఆ పైన శివుడు, పార్వతి దేవి వాళ్ళు ఉన్నారు. కైలాస పర్వతాన్ని ఎత్తుతున్నట్టు చిత్రీకరించారు ఇక్కడ మొత్తం. ఇదే అద్భుతమైన ఇక్కడ చూడాల్సిన ప్లేసు. ఈ గుహలో ఇదే మెయిన్. ఇప్పుడు మనం చూడబోతున్నది కేవ్ నెంబర్ 15. దీని పేరు వచ్చేసి దశావతార కేవ్ అని అంటారు. అంటే ఇక్కడ మొత్తం విష్ణువు యొక్క 10 అవతారాలు ఉంటాయి. ఈ దశావతార కేవ్ వచ్చేసి 2 బిల్డింగ్స్లా ఉంటుంది. ఒకటి గ్రౌండ్ ఫ్లోరు, ఇంకొకటి ఫస్ట్ ఫ్లోరు. చూస్తున్నారు కదా మీరు ఆ స్తంభాలు చూడండి ఇవి ఎలా ఉన్నాయో. ఇదంతా ఒకే కొండలో చెక్కారు, ఎటువంటి సిమెంటు ఏవి వాడలేదు. అంటే ఆశ్చర్యంగా ఉంది కదా మీకు కూడా. ఈ దశావతార కేవ్ వచ్చేసి దంటిదుర్గ రాజ్యం వారైన కృష్ణ అనే రాజుగారు వీటిని కట్టించారంట. ఈ 15వ గుహలో మనం చూడాల్సినవి ఏమంటే విష్ణువు యొక్క దశావతారాలు మరియు లింగం నుంచి ఉద్భవించిన మహాశివుని యొక్క రూపము, ఇంకా ఇక్కడ ఒక పెద్ద నంది కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది నాట్య మండపం అన్నమాట. ఆ రాజుల వారు నాట్యం నేర్చుకునే ప్లేస్ అన్నమాట ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోని స్తంభాలు అన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఎటువంటి శిల్పకళ లేదు. ఇప్పుడు మనం పైకి వచ్చేసాము. ఇక్కడ దశావతారాలు, విష్ణువు యొక్క రూపాలు ఉన్నాయి. స్తంభాలు చూడండి ఒకసారి, మార్వలెస్గా ఉన్నాయి. అసలు అంత పెద్ద పెద్ద స్తంభాలు ఎలా కట్టారు వాళ్ళు, ఎలా చెక్కారు, ఎటువంటి మిషనరీ లేకుండా ఆ టైంలో నిజంగా ఒక వండర్ ఇది. చూడండి, ఇది వరాహ అవతారము. ఇటు పక్కన ఇంకా నరసింహ అవతారం ఉంది. కానీ ఇవి మబ్బులో ఉన్నాయి. చాలా అసలు లైటింగ్ అనేది ఎందుకు పెట్టలేదంటే, ఎవరైనా రాజులు విదేశీ యాత్రలు దండయాత్రలు జరిగినప్పుడు ఇవి కనపడకూడదనే ఉద్దేశంతోనే ఇవి మబ్బులోనే కట్టారు. ఇక్కడ ఆదిశేషు మీద విష్ణువు గారు పడుకున్న సన్నివేశం ఇది. అది అంత క్లియర్గా అనేది కనిపించదు, ఎందుకంటే చాలా లైటింగ్ అనేది తక్కువగా ఉంది కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక మహా అద్భుత సన్నివేశం ఇది. ఇది ఏంటంటే మా శివలింగం నుంచి మహాశివుడు ఉద్భవించిన ఒక సన్నివేశం చూడండి. ఇది ఎక్కడే కానీ మీకు దొరకదు. ఒక్క కైలాసనాథ టెంపుల్ తమిళనాడులో మరియు ఇక్కడ ellora caves లో తప్ప. ఇటు పక్కన బ్రహ్మదేవుడు, అటు పక్కన విష్ణువు మహాశివుణ్ణి పూజిస్తూ ఉన్నట్లుగా ఉన్న సన్నివేశం ఇది. ఎంత ఆశ్చర్యంగా, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇప్పటిదాకా మనమైతే 1 నుంచి 15 కేవ్స్ వరకు చూసాము. ఇప్పుడు మనం చూడబోయేది 16వ నెంబర్ కేవు, kailashtemple. Kailash temple గురించి చెప్పుకుంటే చాలా విశేషాలు ఉన్నాయి. ఇది ఎవరు కట్టారో అసలు తెలీదు. ఇది ఒక 500 సంవత్సరాల వరకు కట్టారంట ఇది. కానీ ఇక్కడ ఎటువంటి సిమెంటు, ఇటుకలు ఏది వాడలేదు. ఇక్కడ ఒక కొండని పైనుంచి తొలుచుకుంటూ నిర్మించారు ఈ టెంపుల్ని. ఇక్కడ హైలీ సివిలైజేషన్ అనేది కింద అండర్ గ్రౌండ్ ఉందని చెప్పేసి చాలామంది సైంటిస్టులు నిర్ధారించారు. అదే కాకుండా ఇక్కడ ఏలియన్స్ కట్టారని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. మరి ఇంకా విశేషాలు లోపలికి వెళ్ళి మనం మాట్లాడుకుందాం. పదండి, మనము కైలాస్ టెంపుల్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనము కైలాస్ టెంపుల్లోకి ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇక్కడ గుడి యొక్క గోడలపైన రామాయణం గురించి బాగా వివరించారు. ఒకసారి చూడండి, రామాయణం స్టోరీని ఎంత బాగా చెక్కారో. చిన్న చిన్న బొమ్మలతో, విగ్రహాలతో చూడగానే అర్థమైపోతుంది, అంత బాగుంది.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 20 రూపాయల నోటు పైన మీరు చూస్తే మనకి ఒక బొమ్మ కనపడుతుంది. అదే ఇది రియల్ ప్లేస్. కైలాస్ టెంపుల్లో ఒక ధ్వజస్తంభం అనేది ఉంది కదా, 20 రూపాయల నోటు మీద ఇదే ఫ్రెండ్స్ ఉండేది. నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడికి రావాలని రావాలని అనుకుంటా ఉన్నాను. ఇప్పుడు కుదిరింది. నా డ్రీమ్ ప్లేస్ ఇది. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ ఫీలింగ్, చాలా థ్రిల్లింగ్ అనిపించింది. ఇక మీరు చూస్తే పైన కొండ చూడండి, కొండకి టెంపుల్కి మధ్యలో గ్యాప్ ఎలా ఏర్పరిచారో అంటే పైనుంచి తొలుచుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ కొన్ని లక్షల టన్నుల రాయి అనేది వాళ్ళు తొలగించినప్పుడు ఆ రాయి అనేది ఎక్కడ వేశారో అనేది ఇప్పటికీ ఒక మిస్టరీనే. కింద చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆ కొండలు అనేటివి. నిజంగా ఇది ఒక అద్భుతం ఫ్రెండ్స్, ఇంకా మాటలు లేవు చెప్పడానికి. అంత మేమే ఆశ్చర్యపోయాం అసలు. వర్తబుల్ ప్లేస్ ఇది చూడ్డానికి. ఇంకా ఇక్కడ మనము ఈ కైలాస్ టెంపుల్లో చెప్పుకోదగ్గ విషయాలు ఏంటంటే ఇక్కడ కొన్ని రంధ్రాలు అనేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ రంధ్రాల నుంచి ఏలియన్స్ అనేవారు వచ్చారని చెప్పేసి, ఇంకా ఆ ఏలియన్స్ అనేవాళ్ళు ఈ గుడి కింద అండర్ మోడర్న్ సివిలైజేషన్ అనేది ఉంది, ఆ సివిలైజేషన్లో వాళ్ళు బ్రతుకుతున్నారని చెప్పేసి ఆ రంధ్రాలు అనేటివి వాళ్ళకు గాలి ద్వారా వాళ్ళు ఊపిరి పీల్చుకుంటున్నారు అనేది ఇక్కడ కొంతమంది సైంటిస్టుల యొక్క నమ్మకం ఫ్రెండ్స్. వాళ్ళు అంచనా వేశారు అది నిజమేనని. ఈ కొండలు చూడండి, ఆ కొండలు పైనుంచి మీకు కనపడుతుంది కదా ఆకాశము, అదంతా క్లియర్ చేశారనమాట. క్లియర్ చేసి ఇదంతా ఒకే కొండపైన ఈ గుడి అనేది నిర్మాణం జరిగింది. ఈ ఏనుగులు చూసారా, ఈ గుడిని ఆ ఏనుగులు మోస్తున్నట్టుగా కొన్ని ఒక పదుల ఏనుగులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 50 అట్లా ఏనుగులు అనేటివి ఉన్నాయి రాతి శిల్పంతో. ఈ స్తంభాలు ఇవన్నీ చూస్తుంటే వేరే ప్రపంచంలా ఉంది అసలు, నమ్మలేకపోతున్నా నేనైతే. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ ఈ కైలాస్ టెంపుల్ని చూడడం మా అదృష్టంగా భావిస్తున్నాం మేమైతే. ఇంకా ఇక్కడ ఈ కైలాస్ టెంపుల్ని మాత్రమే ఔరంగజేబ్ అనే రాజు, మొఘల్ రాజు ధ్వంసం చేయడం కోసం ఒక 10,000 మంది సైనికుల్ని పంపించారంట. కానీ ఒక్క 20% కూడా దీన్ని నాశనం చేయడానికి వాళ్ళ చేత కాలేదు. అంత స్ట్రాంగ్గా దీన్ని మన ఎవరు కట్టారో, ఇంకా ఏలియన్స్ అనేవాళ్ళు కట్టారని చెప్పేసి నమ్ముతారు ఇక్కడ. ఇంకా ఇక్కడ మన కైలాస్ టెంపుల్లో మొత్తం శివునికి సంబంధించిన విగ్రహాలే ఉన్నాయి. ఈ టెంపుల్ కాంప్లెక్స్లో మీరు స్తంభాలు ఉన్నాయి కదా, ఆ స్తంభాల వెంట మీరు వెళ్తే గోడలకి శివుని యొక్క విగ్రహాలని, రకరకాల విగ్రహాలు శివునికి సంబంధించినవి చెక్కారు. చూడండి ఎలా ఎంత ప్లేస్ ఉందంటే ఇక్కడ కొన్ని వందల మంది, కొన్ని వేల మంది పడతారు ఇక్కడ. అంత జనాభా కూడా పడతారు ఇక్కడ. చూడండి ఎంత ప్లేస్ అసలు, ఎంత నీట్గా ఉంది. నాకైతే ఇంకా మాటలు లేవు ఫ్రెండ్స్, ఇంకా మీరు చూసేయండి. ఇంకా ఇంతసేపు మీరు చూసింది కైలాస్ టెంపుల్ యొక్క కింద భాగమే, కానీ మనం పైకి వచ్చేసాము. ఈ పైన గర్భగుడి ఉంటుంది. స్వామివారు శివలింగం రూపంలో ఇక్కడ దర్శనమిస్తారు. చాలా పెద్ద శివలింగం ఇది. ఒకసారి మీరు కూడా దర్శించుకోండి. లోపలికి తీసుకెళ్తున్నాను చూడండి. ప్రధాన దేవుడు ఇక్కడ శివలింగము చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది గర్భగుడి అనమాట. కెమెరా not allowed అని చెప్పి వాడు చెప్తున్నాడు పక్కన, అయినా కూడా నేను తీశాను. గర్భగుడిలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చాక రైట్ సైడ్లో మనకి ఒక అద్భుతమైన వ్యూ కనపడుతుంది చూడండి. చూడండి, ఇది రైట్ సైడ్లో ఉంటుంది. గర్భగుడిలోంచి బయటకు వస్తూనే ఒక చిన్న చిన్న మంటపాలు ఉన్నాయి ఇక్కడ. వీటిల్లో కూడా శివుని యొక్క రూపాలే ఉన్నాయి. ఎందుకంటే ఇది కైలాస్ టెంపుల్ అంటే శివునికి సంబంధించిన గుడి కాబట్టి మొత్తం శివుని విగ్రహాలే ఉంటాయి. మీరు ఎప్పుడు చూడనటువంటి శివుని విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. ఆ శివుని స్టోరీస్ కూడా చాలా ఉన్నాయంట, మనకు తెలిసినటివి కొన్ని మాత్రమే. ఇప్పుడు పైనుంచి కింద చూడండి ఎంత వ్యూ ఎంత బాగుందో. ఆ కొండలు, ఆ కథ వేరే లెవెల్. నాకే అసలు నమ్మబుద్ధి కావట్లేదు, ఇక అక్కడే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, కాంచీపురంలోని కైలాసనాథర్ ఆలయము మరియు ఈ మహారాష్ట్రలో ఉండే కైలాస్ టెంపులు, ఇంకొక కైలాస పర్వతము, ఈ మూడు కూడా ఇండియన్ మ్యాప్లో మనం చూస్తే ఒకే స్ట్రైట్ లైన్ మీద ఉంటాయి. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చూసి. ఇంకొక విషయం ఏంటంటే కైలాస టెంపుల్లోని విగ్రహాలు ఇంకా కాంచీపురంలోని కైలాసనాథర్ ఆలయంలోని విగ్రహాలు కూడా సేమ్ ఒకేలాగా ఉంటాయంట. నేను మన కైలాసనాథర్ టెంపుల్ కాంచీపురంలోని వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరు వీలుంటే చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూశారు కదా elloracaves వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ మరిన్ని వీడియోస్ రాబోతున్నాయి మహారాష్ట్ర సిరీస్లో. అంతవరకు మళ్ళీ కలుద్దాం. బాయ్.